Hi friends, welcome back to our channel. ముందుగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను అమ్మ వాళ్ళ ఊరికి పోయినాను. ఇది పోయి కూడా వన్ వీక్ అవుతుంది దగ్గర దగ్గర. ఎందుకంటే తేరుకి అనమాట, కదిరి లక్ష్మీ నరసింహస్వామి తేరుకి ఇయర్లీ పోతూనే ఉంటాము. నా ఛానల్లో చూస్తున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంక ఇక్కడైతే స్టార్టింగ్లో అనమాట ఫుల్ ఎండ అనమాట. ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యేది, మార్చిలోనే, ఎప్పుడు మార్చిలోనే ఉంటుంది తేరైతే. ఇంక ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇంకా అన్నదానం అయితే చేపించినారు. ప్లేట్లు, వాటర్ ప్యాకెట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ దవనం వచ్చేసి కదిరి తేరులో తప్ప ఇంకెక్కడ కనిపించదంట. అమ్మ అయితే చెప్పింది. ఇంత చిన్న పిల్లోడిని ఎండలో అయితే కూర్చోబెట్టినారు. ఇట్లా ఇద్దరు ముగ్గురిని చూసినాను తేరులో. స్టార్టింగ్ లోనే ఇంకా ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ కనిపిస్తే అడిగేసినాం అనమాట రేట్లు. మళ్ళీ వచ్చే టైంకి ఉంటాయో ఉండవో. ఇంక ఇక్కడ తీన్మార్లు డ్యాన్స్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి మేము పోయేసరికి. అసలు అనుకోలేదు, ఒక షార్ట్ వీడియో లాగా పెడదాం అనుకొని షార్ట్ వీడియో కోసమనే తీసాను వీడియోనైతే. కాకపోతే మళ్ళీ ఎందుకో ఒక లెంత్ లాగా పెడదాం అనుకున్నాను, మ్యాక్సిమం వీడియోనైతే పెడదాం అనుకున్నాను. ఫుల్ ఎనర్జీతో ఉన్నారు అందరైతే ఎండలో అనమాట. ఇంక ఇక్కడ ఆవైతే వచ్చేసింది. పదకొండు ఆ టైంలో అయితే ఎద్దులు వస్తాయంట ఫస్ట్. నేను ఇప్పటికీ చిన్నుకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నప్పటి నుంచి పోతున్నాను. ఎవ్రీ ఇయర్ అయితే పోతూనే ఉన్నాము. పండును పండునైతే నిద్రపోయిందనమాట. బేబీ నేనైతే ఇక్కడ ఒక చిన్న గోడలా కనిపిస్తే దానిపైన నిలబడుకొని చూస్తున్నాము. ఫుల్ రష్ అయితే ఉన్నారు. అమ్మ ఏమనిందంటే ఈసారి కొంచెం తక్కువ ఉన్నారు జనం అనింది. ఆ బిల్డింగ్ పైన చూడండి, ముందుసారి వచ్చినప్పుడు అది కళ్యాణ కట్ట అంట, ముందుసారి ఏం లేదు. ఈసారి అయితే అది బోర్డు వేసినారనమాట. ఫుల్ రష్ అయితే ఉంది ఎక్కువ. ఇంక ఇక్కడైతే తేరు దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ రెడ్ ఫ్లాగ్ ఊపుతున్నారంటే ఆపుతున్నారు తేరుని. గ్రీన్ ఫ్లాగ్ ఊపితే తేరు అయితే వచ్చేస్తుంది అనమాట దగ్గరికి. ఫుల్ ప్రొటెక్షన్తో అయితే వస్తున్నారు. పోలీస్ వాళ్ళకు కూడా వాటర్ ప్యాకెట్లు వేస్తున్నారు అనమాట. రష్ అయితే చూడండి ఎట్లుందో. నేను లాస్ట్ టైం కూడా చూపించినాను కదా, తేరులో లాగిన అంటే ఏమంటారు పెద్ద పెద్ద రోప్స్ ఉంటాయి కదా, దాంట్లో అయితే చూపించినాను కదా. ఇక్కడ వాటర్ ప్యాకెట్స్ వాళ్ళకి ఇవ్వడం కన్నా కింద సగం వేస్ట్ చేస్తున్నారనమాట. దాంట్లో నాకు కూడా ఒకటి ఇసిరినారు, నా చేతికో ఏమో చాలా ఫోర్స్గా వచ్చి తగిలిందనమాట. ఇంకా వాళ్ళని ఏమనికి కాదనమాట ఆ టైంలో. ఇక్కడైతే తేరు దగ్గరకు వచ్చేసింది. మేము తేరుని చూసినదైతే ట్వెల్వ్ ట్వెల్వ్ అట్లా అయిందనమాట. మేమున్న దగ్గరికి అయితే ట్వెల్వ్కి వచ్చింది. ఒక సందులో తిరగడానికి మాత్రము చాలా లేట్ అయితే అయిపోయింది. మామూలుగా తేరు కుదుటకు వస్తుంది అనమాట, ఒక ప్లేస్కి అయితే వచ్చి నిలబడిపోతుంది చూడండి. అప్పటికి ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా వచ్చేసేది. కాకపోతే ఈసారి మాత్రం చాలా లేట్ అయిపోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము ఇక్కడ మా దగ్గరికి అయితే వచ్చింది తేరు. చూసేసుకొని మేము ఇట్లా గుడి దగ్గరికి పోయి అంతా రౌండ్ వేసుకొని వచ్చినా కూడా తేరు మాత్రం ఎక్కడ నిలబెడతారో అక్కడికి ఆ ప్లేస్కి మాత్రం రాలేదు. తేరు మీద చూడండి ఇంతమంది నిలబడ అవసరమా అసలు? వీళ్ళని మోయడమే చాలా కష్టం అయిపోయింది అనమాట తేరుని లాగే వాళ్ళకి. మళ్ళీ వీళ్ళ వెనకాల వీళ్ళంతా ఏందో కోయిలు తొక్కుతున్నారు అని అయితే అమ్మ అయితే చెప్పింది. ఇక్కడ కొంతసేపు ఆపుతారనమాట తేరుకి టెంకాయ కొట్టుకోవడానికి.
చాలా హైట్ ఉండేదంట. ఫుల్ ప్రొటెక్షన్తో అయితే వస్తుంది అనమాట తేరు. వెనకల అంబులెన్స్లు, పోలీసు, ఫైర్ ఇంజన్ అన్నీ కలుపుకొని వస్తారు. ఎండకు తట్టుకోలేక ఎంట్రన్స్లోనే తేరు ఎంట్రన్స్ పోయేటప్పుడే మేము క్యాప్లు అయితే తీసుకున్నాము, బేబీను నేను. ఇంకా ఇసుకలో అయితే మిరియాలు ఏరుకుంటున్నాం అనమాట. ఇవి తింటే మంచిది కాబట్టి తీసుకుంటున్నాము. ఇంకా పండు కోసం అనేసి పీచు మిఠాయి. కోనేరులో అయితే తీర్థవాదికి వాటర్ అయితే వదులుతారంట. ఇంక ఇక్కడ షాపింగ్ అనమాట. ఫుల్ రష్ అయితే ఉంది. కొత్తగా ఎవరైనా పోతే మాత్రం తేరుకి అస్సలు తట్టుకోలేరు, ఆ ఎండకి వడదెబ్బ తగులుతుంది. అట్లాంటిది మేమైతే మాకు అలవాటు అయిపోయింది. ఎందుకో ఎప్పుడు పెట్టించుకోలేదు కదా అని చెప్పేసి నేనే చెప్తే అమ్మను అందరూ పెట్టించుకున్నాం అనమాట. గోవిందా గోవిందా అనుకుంటూ నవ్వుకుంటూ పెట్టించుకుంటున్నాము. చాలా బాగా అనిపించింది అనమాట ఇక్కడ నామాలు పెట్టించుకుంటూ ఉంటే దేవుని దగ్గర. ఇంకా గుళ్ళోకి అయితే పోయి, అంటే గుళ్ళోకి నేను చాలా తక్కువ సార్లు అయితే పోయినాను. డెకరేషన్ అయితే బాగా చేసినారు గుళ్ళో అయితే. ఇంకా టెంకాయలు కొట్టే దగ్గర కూడా మెయింటెనెన్స్ అనేది లేదనమాట. ఎక్కువ గలీజ్గా అయితే ఉంది. గుడి లోపల కూడా ఇట్లనే ఉంది. క్లీన్ క్లీనింగ్ అట్లాంటిదంతా ఏం లేదు. గుడి లోపలికైతే పోలేదు మేము. ఇంకా తేరు వచ్చేసరికి లేట్ అయిపోతుంది కాబట్టి గుళ్ళో గుళ్ళో పోయి టెంకాయ అయితే కొట్టుకొని వచ్చినాం అనమాట. గుడిలో మొక్కుకొని వచ్చేసినాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత పిల్లలకి బొమ్మలు ఇట్లాంటివన్నీ అయితే తీసుకున్నాము. లోపల కూడా డెకరేషన్ చేసినట్లున్నారు. ఇంకా జనం ఎక్కువ ఉన్నారని చెప్పేసి బయట టెంకాయ కొట్టుకొని అయితే వచ్చినాము. ఇది తేరు మరుసటి రోజు అనమాట. తేరు అయిపోయిన సెకండ్ డే. ఫుల్ చూడండి, అప్పటికి కూడా ఇంకా డెకరేషన్ అట్లే ఉంది. మేము మళ్ళీ కొంచెం పని ఉంటే పోయినాము. తేరు అయిపోయిన మూడో రోజు తీర్థవాది. మీలో ఎంతమందికి కదిరి తేరు తెలుసో కమెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.